సరే, మన ఫోన్ కొంచెం.
వైఎస్ఆర్ కడప జిల్లా BADVEL నియోజకవర్గం BADVEL ZP high school Shri Kanyaka Parameswari high school నందు గత 15 సంవత్సరముల నుండి మాగిపోగు శౌర్య ఆయన నైట్ వాచ్మెన్గా, డే వాచ్మెన్గా పనిచేస్తూ ఉన్నాడు. వసంతకుమార్ మేడం గారు అయితేనేమి, గంగులయ్య అయితేనేమి, పుల్లయ్య సార్ అయితేనేమి, వాళ్ళందరూ కూడా ఆయన్ను నియమించుకొని పెట్టుకోవడం జరిగింది. అయితే మధ్యలో జి వెంకట సుబ్బారెడ్డి అనే హెడ్ మాస్టర్ వచ్చినప్పటి నుంచి కులవివక్ష చూపించి అనేక శారీరకంగా అయితేనేమి, మానసికంగా అయితేనేమి అన్ని విధాలుగా ఆయన్ను వైలెంట్ చేయడం వలన ఆ మానసిక శోభ ఎవరికి చెప్పుకోలేక కొడుకుతో చెప్పుకుంటే, సరేనైనా నా భార్య వికలాంగురాలు, మరి నేనేం చేయలేను, డిగ్రీ వరకు చదివి అని చెప్తే తను బాధపడి మానసిక శోభకు గురి చనిపోయినాడు డ్యూటీలో. చనిపోయిన తర్వాత తన కుమారుని చేర్చుకున్నాడు. చేర్చుకున్న తర్వాత మరి 6 నెలలు ఊడిగం చేపించుకున్నాడు హై SCHOOL అంతా మొత్తం. 6 నెలలు చేపించుకుంటే వికలాంగురాలు, ఇద్దరు పిల్లోళ్ళు, ఆ పిల్లోళ్ళ బాధను తట్టుకోలేక దిగమింగి మరి ఉంటే ఈయనను కూడా సుధాకర్ను కూడా పిలిపించి అనేక వైలెన్స్ చేయడం జరిగింది. సార్, నేను నా భార్య బతకాలంటే వికలాంగురాలు సార్, నాకు ఎవరు సార్ దిక్కు అని కాళ్ళు పట్టుకున్నాడు. ఏ మాది వాళ్ళకు కాకుండా ఎవరికైనా ఇస్తా అని అన్నాడు. మళ్ళీ అదే రెడ్డిని సర్పంచ్ని పిలుచుకొచ్చి చెప్పించినాడు. ఏ శ్రీనివాసులు రెడ్డిని పిలుచుకొస్తే, అయ్యా 15 ఏళ్ళు వాళ్ళ నాయన డ్యూటీ చేసినాడు, మరి ఆ పిల్లోడు 6 నెలలు చేశాడు, మరి ఒక నెల జీతం ఇచ్చి దాంట్లో కూడా లంచంగా తీసుకున్నావు, ఏమిటయ్యా నీ పరిస్థితి అని అడిగితే, నువ్వు నిజంగా రెడ్డివైతే నాకు సపోర్ట్ చెయ్యి, లేదంటే నేను చేయను, వాడిని కాకుండా నువ్వు ఎవరినైనా పెట్టు, నేను సపోర్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రజా సంఘాలు శరణ్యమంటూ దళిత సంఘాలు ఈ విధ పార్టీ నాయకుల దగ్గరికి వచ్చి వాళ్ళ బాధలు వినిపించుకున్నారు. వెంటనే మేమందరం కూడా సంపూర్తిగా ఎంక్వైరీ చేశాం. కన్జ్యూమర్స్, ప్రజా సంఘాలు, దళిత వేదికలు, అక్కడి నుంచి వామపక్ష పార్టీలు అన్నీ కూడా కలిసి నిజ నిర్ధారణ కమిటీ ఎవరుంటున్నా వాళ్ళు అడిగి తెలుసుకోవడం కూడా జరిగింది. అయితే టీచర్లు అందరూ కూడా మానసిక శోభకు గురి చేయడం వలన వాళ్ళు కూడా మాకు కొంతమంది నిజాలు చెప్పారు, కొంతమంది ఆయన చేసే పనులన్నీ కూడా చెప్పారు. దానివలన ఆ SCHOOL కూడా చాలా బస్టు పట్టిపోయింది. అక్కడే ఆ SCHOOL ముందరనే ఇప్పుడు ఏమన్నైతే ఆన్లైన్లో పెట్టినాడో వాడు రాత్రిపూట్ల వాడు అక్కడ కొంతమందిని మూకుమ్మలను తెచ్చేది, సారాయి దాపేది, ఆన్నే అవాంఛనీయ సంఘటనలు చేస్తున్నాడు. అదే విధానంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేసేదానికి కూడా వాళ్ళు సిద్ధపడతారు. ఇలాంటి సమస్యలను అధికారుల దృష్టికి తెస్తే ఏ విధమైనటువంటి అయినా ఎదుర్కొనేదానికి కూడా వాళ్ళు మా మీద దాడులు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు ఆ సుబ్బారెడ్డి అనుచరులు. కాబట్టి సర్వోన్నత కడప జిల్లా అధికారులకు తెలుపుకున్న వెంటనే, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి తెలుపుకున్న వెంటనే ఆర్డర్ చేసి 3 రోజుల లోపల, 3 రోజుల లోపల నాకు సమాచారాన్ని నా టేబుల్ మీద ఉండాలని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అయితే head master, deputy DO ఇద్దరు కుమ్మక్కై ఈ సాక్ష్యాలను, ఈ టెంట్ను తారుమారు చేసి, మరి కుమ్మక్కు చేసి తారుమారు చేసి ఈ పిల్లోనికి అది ఇవ్వకూడదనే ఒక నెపంతో చేయడం జరిగింది. అందులో భాగము ఒక సాక్ష్యము, నేను నిన్ను ఒక నెలంతా నేను అడిగినాను, నువ్వు 27/6 తారీఖున నువ్వు ఆన్లైన్ చేసినావు. మేము పోయిన జూను 1వ తారీఖు నుంచి 22వ తేదీ వరకు నిన్ను మేము అడిగినాం. ఎమ్మెల్యే గారు విజయమ్మ గారి చేత ఫోన్ చేపించారు, అట్టే నితీష్ కుమార్ రెడ్డి చేత కూడా ఫోన్ చేపించారు. అయ్యా వాళ్ళు పేద పిల్లోళ్ళు, ఎస్సీలు, వాళ్ళకి సాయం చేయమని కూడా చెప్పారు. కానీ అవన్నీ కూడా హెడ్ మాస్టర్ తుంగలో దొక్కి తన దౌర్జన్యానికి, తన కుల వీక్షణ మమ్మల్ని చూపించినందుకు చాలా మేము ఇదైనాం. అందుకు కాబట్టి వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలి, వెంటనే SC ST case నమోదు చేయాలి, వెంటనే ఆ చేర్చుకున్న పిల్లోని రద్దు చేయాలి, వెంటనే ఆయనకి ఇవ్వాల్సిన గౌరవవేతనాన్ని స్కూల్లో అది 5 నెలలది చెల్లించాలి. మాకు ఎలాంటి BADVEL అవాంఛనీయ సంఘటన జరగకుండా సుబ్బారెడ్డి అనుచరులతో కానీ వాళ్ళ రౌడీజం మూకుమ్మడులతో కానీ ఎలాంటి జరగకుండా మాకు తగు రక్షణ కల్పించాలి కడప జిల్లా కలెక్టర్ గారు, కడప జిల్లా ఎస్పీ గారు. కాబట్టి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సుధాకర్ తన బాధలను, తన కష్టాలను గురించి మాట్లాడతాడు.